ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల రైతు వేదికలో అర్హులైన నలభై ఒక్క మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల ఏడు వేల విలువగల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి Gutta Prabhakar, A M C chairman Chalukala Tirupati, vice chairman Bojja Mallesham, డైరెక్టర్లు ఈసారి శ్రీనివాస్, మరి కృష్ణ, నాయకులు దారం రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంతకంతో అయినటువంటివి ఇవ్వడం జరిగింది. ఇది ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతా ఉన్నాం, ప్రత్యేకమైనటువంటి కోణం. ఎందుకంటే పేదలు ఇబ్బంది పడకూడదని, వైద్యపరంగా సేవలు అందించాలని చెప్పని ఈరోజు సీఎంఆర్ఎఫ్ను ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట సందర్భంగా చెబుతూ, మీరు మీ మీ ప్రాంతాల్లో పేదలకు ఏమి ఇబ్బంది కావద్దని దేవుని ప్రార్థిద్దాం. అనారోగ్యమే రావద్దు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రావద్దని దేవుని ప్రార్థించాలి. కానీ ఎవరికైనా ఇబ్బంది వచ్చి ఆసుపత్రికి అత్యవసరం వెళ్ళి ఆపరేషన్ తప్పదనుకుంటే ఈరోజు నిమ్స్ లాంటి దానికి పోతే పేదల కోసం గాంధీ, ఉస్మాన్ ఇలాంటి కొంత మనం ప్రత్యేకంగా చెప్పవచ్చు, వారికి ఉచితంగా వైద్యం చేయవచ్చు. ఎల్ఓసి కూడా ఇచ్చే వరకు మనం అప్పుల పాలు కాకుండా కుటుంబాన్ని మనం చూసుకోవచ్చు. లేదు జ్వరం వచ్చింది, లేదు చిన్న ఆపరేషన్ అయింది, నలభై వేలు అయినాయి, అరవై వేలు అయినా, ఎనభై వేలు లక్ష అయిందంటే ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఐదు వేల నూట ఇరవై ఐదు మందికి అనుకుంటే ఇప్పటి వరకు మనం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈ ఇరవై మాసాలు ఇచ్చినాం. రెండు వందల డెబ్బై ఐదు మందికి ఎల్ఓసి ద్వారా రెండు లక్షలు, లక్ష యాభై, మూడు లక్షలు, ఒక్కొక్కరికైతే పదకొండు లక్షలు ఇచ్చినాం. తల్లి కొడుకు కిడ్నీ దానం చేసిన సందర్భంలో ఇద్దరికి ఆపరేషన్ అయితే పదకొండు లక్షలు. చెవులు వినబడతలేవు, చెవి ఆపరేషన్ కావాలంటే పిల్లవాడికి ఒక ఐదు లక్షలు ఇచ్చినాం. గొంతు ఆపరేషన్ చేస్తే మాటలు వస్తాయంటే కూడా డబ్బు ఇచ్చే ఏర్పడేసింది పేదలకు సంబంధించి. ఇక మాకు ప్రభుత్వమే ఆ దేవుడి దిక్కైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారిని గుర్తించి మనం ఇచ్చేటువంటి సందర్భం జరుగుతూ ఉంది. మీ మీ ప్రాంతాల్లో ఇలాంటి పేదరికలు ఉండేవారికి ఇలాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చి ఆపరేషన్ తప్పదన్నప్పుడు కానీ, ఇంక ఇతరత్ర వీళ్ళకి వైద్య సాయం తప్పనిసరి అవసరం ఉన్నప్పుడు మాత్రం మేము మీకు సేవక, మీ బిడ్డగా ఉండి మీ ప్రాంతంలో మీ ఇంట్లో ఓ బిడ్డగా ఉండి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే అధిగమిస్తామని చెప్పినటువంటి మాట ఏదైతుందో ఆ మాటకి నేను కట్టుబడి ఉంటా. అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకు ఆసుపత్రి కోసం ఫోన్ వచ్చినా లేచి నిలబడుతున్నా, బెడ్ ఇప్పిస్తున్నా, వారు వైద్య సాయం అందించే కార్యక్రమం చేస్తున్నా. భవిష్యత్తు కూడా ఆ విధంగా చేస్తా. దీనికి కూడా ఇందిరమ్మ ఇళ్లకు ఏ విధంగా అయితే గూడు లేని వారు, ఏ పార్టీని చూడకుండా ఇల్లు ఇవ్వమని చెప్పని ఎట్లా చెప్పినామో, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ ఎవరైనా ఇబ్బందులు ఉన్నారంటే నేను మా వాళ్ళందరూ కూడా చెప్పిన, వారి పార్టీ గురించి ఆలోచించకండి, వాళ్ళ రాజకీయ గురించి ఆలోచించండి, పేదలైతే చాలు, వాళ్ళకి ఇబ్బంది అయితే వెంటనే చెప్పండి, వారికి కూడా సాయం చేద్దామని చెప్పి ఆ విధంగా సాయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం అన్నమాట. ఈ సందర్భంగా ఇక్కడ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మన ప్రాంతానికి సంబంధించినటువంటి అంశంలో కొన్ని చర్చలు జరిగినాయి. మన ప్రాంతానికి రావాల్సిన నిధుల గురించి కూడా మరి వారు కూడా సానుకూలంగా స్పందన ఇవ్వడం జరిగింది. మన ప్రాంతం రైతులకు ఉపయోగపడేటువంటి కాలువలకు సంబంధించినటువంటి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మోత్కురావుపేట కూడా మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఏదో ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం ఆ రోడ్డు కోసం ఏదో మేము ప్రయత్నం చేస్తున్నాం, ఒకరిద్దరు ఇక్కడ మాట్లాడుతున్నాడు, దానికి బీమార్ రోడ్డు చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా చెప్తా ఉన్నా, ఏడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల నిధులు ఉన్నాయి దానిలో, కానీ ఆ డబ్బు సరిపోవడం లేదు. పూర్తి కావాలంటే ఇంకా పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు కావాలి. ఆ అంశంలో ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం, ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. ఆ డబ్బులు రాగానే ఆ రోడ్డు కూడా మనం పూర్తి చేసుకోవడానికి కోసం మార్గం సుగమం అవుతుందనే మాట ఈ సందర్భంగా ఇక్కడ తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా అనేక గ్రామాల్లో ఏజీఎస్ ద్వారా మనం సీసీ రోడ్డు చేసుకుంటున్నాం, బోర్బాల్ తవ్వుకుంటున్నాం, విద్యాపరంగా కూడా సేవలు అందించిన కార్యక్రమం చేసుకుంటున్నాం, ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోయే క్రమంలో మరి ఈ ప్రాంతంలో సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దామని మాట సందర్భంగా చెప్తూ, నేను రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి అనేక మార్లు చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, ఎన్నికలప్పుడే రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ఎన్నికలు ఇప్పుడు లేవు కాబట్టి ప్రాంతం పైన దృష్టి పెట్టండి, ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టండి, మీ అమూల్యమైన సలహాలు ఇవ్వండి. ప్రభుత్వం పనిచేస్తుంది అనడానికి నిదర్శనం రాజన్న ఆలయానికి సంబంధించిన డెబ్బై ఆరు కోట్ల టెండర్లు అయినాయి, రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభమైనాయి, బ్రిడ్జి మూడో బ్రిడ్జి అక్కడ పనులు ప్రారంభం కాబోతున్నాయి త్వరలో. మన కళ్ళ ముందు కూడా అనేక కార్యక్రమాలు పదేళ్లుగా పడావుపడి పనులు కానటువంటి పనులు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. అందరూ చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు అభివృద్ధి అనేది ఈ విధంగా జరుగుతుంది అనేది. సరే, ఎవరిని ఆటంకాలు సృష్టించాలని చూసుకున్నా మీరందరూ కూడా గ్రామాలలో ప్రజలతో మమేకమై ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజల ఇబ్బందులు అధిగమించడానికి మీరందరూ కూడా సేవాభావంతో ముందుకు రావాలని గ్రామాల్లో ఉన్నటువంటి సామాజిక రంగంలో సాంఘిక దురాచార రూపుమాపడం కోసం పనిచేస్తూ, ఈరోజు ఒక పార్టీలో పనిచేయడం అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇంట్లో ఉన్న పనులన్నీ విడిచిపెట్టుకొని ఒక సమాజ సేవ కోసం రావడం అంటే అది ఒక పూర్వజన్మ సుకృతంగా. ఊర్లో వంద మంది ఉంటే ఊర్లో వెయ్యి మంది వెయ్యి మంది లీడర్లు కాలేరు. ఆ ఊర్లో ఉన్నటువంటి ముగ్గురు నలుగురికి అవకాశాలు వస్తున్నాయి, ఒక పది మందికి అవకాశం వస్తుంది. అంటే వారి ఆలోచన విధానంలో మార్పులు ఉండడం వల్ల, అంటే సామాజిక కోణంలో సాంఘిక దురాచారం రూపుమాపాలని చెప్పిన ఆలోచనతోటి సాంఘిక సామాజిక రుగ్మత రూపుమాపాలని చెప్పిన ఐడియాలజీ వచ్చిన వాళ్ళే ఈరోజు సమాజం కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని వేల మీద లెక్క పెట్టుకోవచ్చు. అలాంటి వాళ్ళు భవిష్యత్తులో కూడా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అధిగమిస్తూ ముందుకు పోయి మీ మీ ప్రాంతాల ప్రజలకు సేవలు అందించడంలో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వానికి సమాచారం అందించి ప్రభుత్వం ద్వారా కార్యక్రమాలను తీసుకోవాలని చెప్పిన సందర్భం చెప్తూ.